హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అక్టోబర్ నెల ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయండి. అన్ని జిల్లాలకు అప్డేట్ అవుతూ వస్తున్నాయి. ఈ అలా రేపు అప్డేట్ కంప్లీట్ అయిపోతుంది కంపల్సరీగా. ఎవ్వరు ఏం టెన్షన్ పడద్దు. ఇక ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా అక్టోబర్ నెలవి సిద్ధం చేసేసారండి. ఇక ఎప్పుడైనా సరే అకౌంట్లో పడచ్చు. దానికి సంబంధించిన వివరాలు, ఇన్ఫర్మేషన్ అన్నీ కనుక్కొని మీకు వీడియో ద్వారా తెలియచేస్తానండి తప్పకుండా. నేనైతే ఆసరా పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయో అని వీడియో అయితే తప్పకుండా చేస్తాను, ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తానండి. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ చేసేసారు. అంటే విడుదలకు సిద్ధంగా ఉన్నాయని అర్థం అండి. ఎప్పుడైనా రిలీజ్ అవ్వచ్చు అని అర్థము. అంటే అక్టోబర్ నెల పెన్షన్స్ అన్నీ కూడా సిద్ధం చేశారని. ఇక పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి అని చెప్పేసి అని చాలామంది అడిగిన వారందరికీ కూడా వీడియో ద్వారా తెలియచేస్తుంది ఒకటేనండి. ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయి. ఇక పోస్ట్ ఆఫీస్ ద్వారా ఇచ్చేవారికి ఎప్పుడు ఇస్తారు, ఇక బ్యాంక్ అకౌంట్ ద్వారా ఇచ్చే వాళ్ళకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అనేది కూడా తప్పనిసరిగా నేను నెక్స్ట్ వీడియోలో పెడతానే ఉంటానండి. తప్పకుండా మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అప్పుడు నోటిఫికేషన్ ద్వారా మేము ఏ వీడియో పెట్టినా మీ ముందుకు వస్తుందండి. తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.